ఈ 5 ఏళ్ల జగనన్న పాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
ఓకే. ఈ పొత్తు పెట్టుకొని మళ్ళీ ఓడించడానికి చూస్తున్నారు.
అవి జరగవు,
175కి 170 సీట్లు వస్తాయంటారు ఈసారి?
వస్తాయండి.
షర్మిల జగనన్నపై ఘాటు వ్యాఖ్యలు చేస్తుంది, దానిపై?
అవన్నీ బయట ఉత్తుత్తిగా జరిగినవే.
ఓకే. అంటే జగనే పంపించారు అంటున్నారు షర్మిలని ఎలక్షన్ దీనికోసం, వాళ్ళిద్దరూ ఆడుతున్న డ్రామా అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఎవరైనా తోడపుట్టిన అన్నదమ్ముడు అలా పంపించడు కదండి.
జగనన్న పథకాలపై మీ అభిప్రాయం?
అన్నీ బాగానే అందుతున్నాయి, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి.
ఇంటింటికి రేషన్ బియ్యం, సచివాలయ సిబ్బంది, వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఇస్తాను. మరి జగనన్న కలబట్టే కదా ప్రతిదానికి బయటికి వెళ్ళకుండా ఇంటికి వచ్చి జరుగుతుందని.
ఏపీకి రాజధాని లేదంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
దాని గురించి అంటే మరి ఏం చెప్పలేము.
ఇప్పుడు నియోజకవర్గాలు, కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను తీసి వేరే దగ్గరికి మారుస్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అది ఎంతవరకు అంటే
అంటే మళ్ళీ మీరు జగనన్నే రావాలనుకుంటున్నారు, అదే ఎందుకు అలాగ అనుకుంటున్నారు?
రావాలనే కోరుకుంటాను. ఎందుకంటే చెయ్యెత్తి డబ్బులు ప్రతి వాళ్ళకి పథకాలు ఇచ్చారు కదండి. పిల్లలకి అమ్మఒడి వేస్తాండు, 18,000 వేస్తాండు, రైతు భరోసా అందుతుంది, ప్రతిదీ అందుతుంది కదా.
అంటే మీరు జగనన్న చూసి ఓటేస్తున్నారా లేదంటే లోకల్ ఉన్న ఎమ్మెల్యేని చూసి?
జగనన్న చూసే వేసాం కాబట్టి అందరికీ అన్నీ అందిస్తాండ్రు సౌకర్యంగాను.
మళ్ళీ జగనన్నే రావాలను.
రావాలనే కోరుకుంటాను.
Please subscribe Dot News.